హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మమ్మలు నాయనమ్మలు అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణమైన పాతకాలపు recipe ని చూపించబోతున్నానండి. ఇది తినడం వల్లే వాళ్ళు అంత గట్టిగా ఉండేవాళ్ళు. మెచ్యూర్ అయిన టైంలో అయితే ఖచ్చితంగా ఆడపిల్లలకు చేసి పెట్టాల్సిన recipe అండి. ఇది తింటే వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి నడుము నొప్పులు ఉండవు. ఆడపిల్లలకు మాత్రమే కాదండి, చిన్నతనం నుంచే మగపిల్లలకు కూడా వారానికి 2 సార్లు ఇది చేసి పెట్టడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి బ్యాక్ పెయిన్ లాంటివి రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ తినవలసిన recipe. ఇప్పుడు నేను వీటి కోసం అర కేజీ రాగులు తీసుకుంటున్నాను. అవి కూడా ఇసుక మట్టి లేకుండా శుభ్రంగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇన్నే తీసుకోవాలని రూల్ లేదండి, మీ వీలుని బట్టి తీసుకోవచ్చు. మన ఇంట్లో మనుషుల్ని బట్టి మనం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను సూపర్ మార్కెట్లో తెచ్చిన రాగులను వాడుతున్నాను. ఎక్కడైనా ఈ రాగులు మనకు అందుబాటులోనే ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒకేసారి రాగులన్నీ వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం ఉండదు, అలా అని మరీ బరగ్గా కూడా ఉండకూడదు. సమానంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 20 నిమిషాలు వారానికి మనం టైం కేటాయిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని గిన్నెలోకి తీసుకున్నాక ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మాత్రం వీడియోలో నేను చూపించిన విధంగా ఖచ్చితంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే రాగి pittu అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదే మీరు మార్కెట్లో రెడీమేడ్గా దొరికే రాగి పిండితో చేసుకోవాలన్నా ప్రాసెస్ అంతా ఇదే. ఇదే విధంగా పిండిని మనం తయారు చేసుకోవాలి. పిండి కలుపుకోవడం ఒక్కటే మనం కరెక్ట్గా చేసుకుంటే సరిపోతుంది. పిండిని ముద్ద చేస్తే ముద్దవ్వాలి, పొడి చేస్తే పొడిలాగా రాలిపోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా పిండిని మనకు రెడీగా ఉన్నట్టు. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలు లాంటివి ఏవైనా ఉంటే నలిపి పక్కన పెట్టుకుందాం పిండిని. ఇప్పుడు మూతి వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని దీనిలో సగం వరకు నీళ్లు తీసుకుందాం. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడుపుకోవాలి. క్లాత్ అనేది ఖచ్చితంగా కాటన్ అయి ఉండాలండి, సిల్క్ది పనికిరాదు. ఇడ్లీ పాత్రలో కంటే ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఈ క్లాత్లోకి ఈవెన్గా వేసుకోవాలి. ఒక తాడు తీసుకొని ఈ క్లాత్ని గట్టిగా జారుముడి వేసుకుంటూ కట్టేయాలి. తాడును కొంచెం జారుముడి వేసుకుంటే మనకి విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. క్లాత్ అయితే ఖచ్చితంగా కాటన్ అయి ఉండాలండి, సిల్క్ అయితే అసలు యూజ్ చేయొద్దు, కరిగిపోతుంది వేడికి.
ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టుకుందాం. ఆవిరి అనేది ఈ హోల్స్ నుంచి బయటకు వచ్చి పిండి మొత్తం మనకి చక్కగా అన్ని వైపులా సమానంగా ఉడుకుతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా మొత్తాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో కూడా పిండిని పెట్టుకోవచ్చు. కాకపోతే పొరపాటున పిండి నీళ్ళల్లో పడితే ఉడికి పొంగి పిండి అంతా తడిచి ముద్దయిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని సమానంగా లోతుగా ఉన్న గిన్నెను దానిపైన పెట్టుకోవాలి. దీనిని 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే లోపల కూడా ఉడికిందో లేదో స్పూన్తో చెక్ చేసుకోవాలి. లోపల మనకి ఉడకలేదు అనిపిస్తే ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పిట్టు ఉడకడానికి ఖచ్చితంగా 20 నిమిషాలు టైం పడుతుందండి. కంపల్సరీగా మీరు పైన క్లోజ్ చేసుకొని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి ఉడికిందా లేదా అని. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ పిట్టు అయితే రెడీ అయిపోయింది. వేడి మీదనే వేరే ఒక బౌల్లోకి ఈ పిట్టిని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రాగుల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం తరుగును కూడా వేసుకోవాలి. తాటి బెల్లం అయితే ఇంకా మంచిదండి. కొంతమంది పటిక బెల్లం కూడా యూజ్ చేస్తారు. మీ వీలుని బట్టి మీరు వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నాక అరకప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసుకుంటున్నాను. పిల్లలు మెచ్యూర్ అయిన టైంలో పచ్చి కొబ్బరి పెట్టకూడదండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా లేకపోతే అలా అయినా పెట్టేయచ్చు. ఇంకా అర స్పూన్ యాలకుల పొడి, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని వీటిని మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అలానే తినేయొచ్చండి. నెయ్యి ఇష్టంగా అయితే కనుక పిండి వేడి మీద ఉన్నప్పుడే నెయ్యిని యాడ్ చేసుకొని వేడివేడిగా ముద్దలు చేసి పెడుతుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటాయి. నచ్చిందా అండి వెనకటి కాలం నాటి ragi pittu లడ్డు? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు తినిపించి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for your watching.